ప్రపంచంలోనే అతి పురాతనమైన, అతి పవిత్రమైన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపం భారతీయ జీవన సనాతన ధర్మం. ఎందరో రాజులు, మరెందరో విదేశీయులు స్వార్థంతో వందల సంవత్సరాలుగా మన ధర్మంపై దాడి చేసిన చెక్కు చెదరకుండా ఎదురొడ్డి నిలబడిన ధీరోదాత్తమైన ధర్మం మన భారతీయ సనాతన ధర్మం. ఈ సంస్కృతి మీదనే ఆధారపడి వచ్చిన వారిని అక్కున చేర్చుకుంది, దోచుకుందామని వచ్చిన వారిని తన గుండెల్లో దాచుకుంది, సర్వనాశనం చేయడానికి వచ్చిన వారిని కూడా సర్వస్వం ఇచ్చి కాపాడుకుంది. అలాంటి ధర్మబద్ధమైన పవిత్రమైన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన ధర్మం భారతీయ సనాతన ధర్మం. భారతీయ సనాతన ధర్మాన్నే వేదంగా అనుసరిస్తూ భారతీయ సనాతన ధర్మాన్నే వేదంగా అనుసరిస్తూ ముందుకు సాగుతున్న భారతదేశ ప్రజలకు వెన్నుదన్నుగా నిలిచిన రైతన్న జరుపుకునే పండుగ ఉగాది పండుగ. రైతన్న పండగ అంటే మనకెందుకులే అనుకుంటున్నారా? మనం ఎన్నింటిని సృష్టించినా మానవాళి మనుగడ మాత్రం రైతన్న సృష్టించిన అన్నపు ముద్ద మీదే ఆధారపడుతుంది. రైతన్న పండగంటే మనకెందుకులే అనుకుంటున్నారా? మనం ఎన్నింటిని సృష్టించినా మానవాళి మనుగడ మాత్రం రైతన్న సృష్టించిన అన్నపు ముద్ద మీదే ఆధారపడుతుంది. ఆ దేవదేవుడు పంచభూతాలను సృష్టిస్తే ఆ పంచభూతాలను ఉపయోగించుకొని అన్నపు ముద్దను సృష్టించేవాడే రైతన్న. అలాంటి రైతన్న పండుగ మన అందరి పండగ. ఈ పండుగను అందరం జరుపుకుందాం, అందరిలో జరుపుకుందాం, అంగరంగ వైభవంగా జరుపుకుందాం. అలాంటి సర్వజనుల పండగైన ఉగాదిని ఎప్పుడు జరుపుకుంటామో తెలుసుకుందాం. ఋతువులు మార్చుకుంటూ ప్రకృతిలో మార్పులకు అనుగుణంగా గ్రహ గమనాలు ఆధారంగా ఏర్పడిన మన తెలుగు సంవత్సరంలో మొదటి రోజున అనగా చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండగను జరుపుకుంటాం. ఈ ఉగాది పండుగ రోజునే అందరికీ సాయం చేయడానికి రైతు తన వ్యవసాయాన్ని నేల దున్నడంతో ప్రారంభిస్తాడు. ఉగాది రోజునే రైతు ఎందుకు వ్యవసాయం ప్రారంభిస్తాడు?
అంటే ఈ ఉగాది పండగ నాటికి ఋతువును మార్చుకొని ఎండాకాలం ప్రారంభమవుతుంది. కావున ఇలాంటి సందర్భంలో నేలను దున్నడం వలన పొలంలోని మట్టి ఎండకు ఎండి గాలిలోని ఆక్సిజన్తో రాపిడి జరిగి భూమి సారవంతం అగుతుంది. ఆ తరువాత రెండు నెలల్లో వచ్చే వర్షాకాలం నాటికి వ్యవసాయం చేయడానికి అనువుగా పొలం మారుతుంది. కావున ఉగాది రోజునే రైతు తన పొలం దున్నడంతో వ్యవసాయం ప్రారంభిస్తాడు. వ్యవసాయాన్ని చేయడంలో రైతుకు మార్గాన్ని చూపేది ఎవరో తెలుసుకుందాం. ప్రజల జీవనానికి అవసరమైన అన్నపు ముద్దను సృష్టించే రైతన్నకు ఎప్పుడు వ్యవసాయం ప్రారంభించాలి, ఎండలు ఎక్కువగా ఎప్పుడు ఉంటాయి, వర్షాలు ఎప్పుడు వస్తాయి, పంట చేతికి రావడానికి అనుకూలంగా ఎప్పుడు ఉంటుంది మొదలగు విషయాలన్నింటినీ శాస్త్రీయంగా రైతుకు అందించేందుకు మన పూర్వీకులు పంచాంగం రూపంలో ఒక మార్గాన్ని చూపారు. పంచాంగంలో ఏముంది? పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాలు అరవై. ఒక్కొక్క సంవత్సరంలో ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు ఆయనాలుంటాయి. ఒక్కొక్క సంవత్సరంలో పన్నెండు తెలుగు నెలలుంటాయి. ఒక్కొక్క నెలలో రెండు పక్షాలు ఉంటాయి. అనగా శుక్లపక్షం, బహుళపక్షం అనే రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కొక్క పక్షంలో పదిహేను తిథులుంటాయి. ఒక్కొక్క పక్షంలో రెండు వారాలుంటాయి. గ్రహాల గమనాల ఆధారంగా ఇరవై ఏడు నక్షత్రాలుంటాయి. ఈ విధంగా తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం అనే ఐదు అంగాలతో ఏర్పడినదే పంచాంగం. మనిషి పుట్టినప్పటి నుండి జీవితాంతం జరిగే సకల కార్యక్రమాలను అనగా పుట్టినరోజు, అన్నప్రాసన, చెవికుట్లు, అక్షరాభ్యాసం, పెండ్లి ఇలాంటి అనేక అనేక కార్యక్రమాలను పంచాంగమాధారంగానే జరుపుకుంటాం. ఈ విధంగా మానవ జీవనాధారంగా ఏర్పడిన మన భారతీయ సనాతన ధర్మాన్ని అనుసరిద్దాం. మన ధర్మంలోని గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుదాం. ఇలాంటి ప్రకృతి సిద్ధమైన ఉగాది పండుగను ఎలా జరుపుకోవాలి? తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని ఇంటి నిండా మామిడి తోరణాలతో మరియు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో అలంకరించుకోవాలి. అన్నం పెట్టే భూమాతకు నమస్కరించుకోవాలి. ఉగాది పచ్చడిని చేసుకొని పరమేశ్వరునికి అర్పించి తరువాత దానిని అందరూ కలిసి పంచుకొని తినాలి. రైతన్నకు చేదోడు వాదోడుగా ఉండే మూగజీవాలైన ఎద్దులు, దున్నలు, ఆవులు మొదలైన వాటికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవాలి.
రైతన్నకు వ్యవసాయంలో ఉపయోగపడే నాగలి, ఎడ్ల బండి మొదలగు వస్తువులను కూడా పూజించుకోవాలి. ఉగాది పచ్చడి దాని విశిష్టత. వేప పువ్వు, చింతపండు, మామిడికాయ, కారం, ఉప్పు, బెల్లం మొదలగు ఈ ఆరు పదార్థాలతో ఉగాది పచ్చడిని జరుపుకుంటాం. చేదు, పులుపు, వగరు, ఉప్పు, కారం, తీపి మొదలగు షడ్రుచులు అనగా ఆరు రుచులు వేరువేరుగా కలిసి ఒక కొత్త రుచిగా ఏర్పడి దానిని మనం స్వీకరిస్తాం. అలాగే మానవ జీవితంలో అనేక కష్టసుఖాలు, ఒడిదుడుకులు, లాభ నష్టాలు ఉంటాయి. అయితే కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖం వచ్చినప్పుడు విర్రవేగకుండా అంతా పరమేశ్వరుని ఆజ్ఞ అంటూ అన్నింటినీ కలగలుపుకొని ముందుకు సాగించేదే మానవ జీవితం అని చాటి చెప్పడానికే ఈ ఉగాది పచ్చడిని మన పెద్దలు మనకి కానుకగా ఇచ్చారు. ఈ విధంగా ఉగాది పచ్చడిలోంచే మన జీవితం యొక్క పరమార్థాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషాన్ని పోరాటంతో ముందుకు సాగేలా మన జీవితాన్ని అలవర్చుకోవాలి. సమస్య వచ్చినప్పుడు అక్కడే ఆగిపోకుండా పరిష్కార మార్గంపై దృష్టి పెట్టి ముందుకు సాగే విధంగా మన జీవనాన్ని కొనసాగించాలి.
అదేవిధంగా
ఉగాది పచ్చడి వలన మరొక లాభం కూడా ప్రజలకు ఉంది. ఉగాది పచ్చడిని సేవించడం వల్ల అందులోని పోషకాలు, విటమిన్లు, ఐరన్లు అనేవి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పెంచడానికి ఎంతో దోహదం చేస్తుంది. మనం జరుపుకునే అనేక పండుగలకు ఉగాదికి మధ్య సంబంధం గురించి తెలుసుకుందాం. ఉగాది తెచ్చిన పండగలు. రైతన్న వ్యవసాయం ప్రారంభించిన రోజునే ఉగాది పండుగగా జరుపుకుంటాం. కావున ఉగాదిని ప్రారంభ పండగ అని అంటాం. రైతన్నకు పంట చేతికొచ్చిన రోజున సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. కావున సంక్రాంతిని ఫలిత పండుగ అంటే ఫలితం తెచ్చిన పండుగ అని అంటాం. ఈ విధంగా ఉగాది తెచ్చిన పండుగ సంక్రాంతి పండుగ. ఈ విధంగా ఉగాది తెచ్చిన పండుగ సంక్రాంతి పండుగ. ఉగాది తెచ్చిన మరికొన్ని పండుగలు గ్రామదేవత వారాలు, కలగొప్పులు, లక్ష్మీవారములు, గౌరీ పౌర్ణమి మరియు నాగుల చవితి మొదలగు అనేక పండగలు ఉగాది తెచ్చిన పండగలే. వరిచేనును ఇంటికి తెచ్చుకొని ఆదిశక్తి రూపంగా గౌరీ పౌర్ణమిని జరుపుకుంటాము. చేను పొట్టకు వచ్చినప్పుడు ఎలుకలు, కీటకాల బారి నుండి పాములు పరోక్షంగా రైతన్నకు సహకరించి రైతు నేస్తంగా మారుతాయి. అందుకు ప్రతిఫలంగా పుట్టలో పాలు, గుడ్లు వేసి పూజ చేసి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల చవితి పండగను రైతు జరుపుకుంటాడు.
విధంగా ఉగాది పండగ మనకు అనేక రకాల పండగలను తెచ్చి ఆనందాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని అందిస్తోంది. భారతీయ సనాతన ధర్మ కుటుంబ సభ్యులారా, ఒక్కసారి ఆలోచించండి. మన భారతదేశాన్ని వందల సంవత్సరాలు విదేశీయులు పాలించడం వలన ఏ ప్రాముఖ్యత లేని, ఎటువంటి శాస్త్రీయ దృక్పథం లేని, మనకు అసలు సంబంధమే లేని జనవరి ఒకటి పండుగను మనమందరం కొత్త సంవత్సరంగా, నూతన కొత్త సంవత్సరంగా జనవరి ఒకటి పండుగను మనమందరం కొత్త సంవత్సరంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. కానీ మన జీవన విధానాల్లోంచి, ప్రకృతి దైవంలోంచి సహసిద్ధంగా ఏర్పడిన ఈ ఉగాది పండుగను అంతకు మించి అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. ఎందుకంటే కన్న తల్లిని మరిచి పరతల్లిని గుర్తించడం అవివేకం. కన్న తల్లిని వదిలిపెట్టి మరో తల్లిని పూజించడం మహాపాపం. అందువలన కన్న తల్లి వంటి మన భారతీయ సనాతన ధర్మాన్ని అనుసరిద్దాం, కాపాడుకుందాం, ప్రపంచానికి గర్వంగా చాటి చెబుదాం. ఉగాది పండగతో వస్తున్న నూతన తెలుగు నామ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరంలో అంటే కోపం అని అర్థం. అనవసర విషయాలకు కూడా కోపం వచ్చే అవకాశాలు ఎక్కువ అని అర్థం. కావున ఈ సంవత్సర కాలంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అనవసర కోపతాపాల వలన కుటుంబ వ్యవస్థలో కానీ, గ్రామాల మధ్య కానీ, రాష్ట్రాల మధ్య కానీ, దేశాల మధ్య కానీ సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. కావున ప్రజలందరూ అందరితో సహృద్భావ వాతావరణంలో ఉంటూ కలిసిమెలిసి అడుగులు వేస్తూ అభివృద్ధి పదంలో నడవాలని, ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ మంచి చేయాలని దేవదేవుడిని ప్రార్థిస్తున్నాం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షణం అనే మంత్రాన్ని పఠిస్తూ ఉగాది పచ్చడిని సేవించండి. అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. ఈ వీడియో అందరూ చూడండి, అందరికీ చూపించండి, మీ ఫోన్లో స్టేటస్గా పెట్టండి, మీ ఫోన్లో ఉన్న ప్రతి నెంబర్కి ఈ వీడియోని సెండ్ చేయండి. అందరూ కూడా స్టేటస్లో పెట్టి అందరికీ అందేలాగా అందరూ కూడా దీని వైపు ప్రోత్సహించండి. ఉగాదిని అందరం జరుపుకుందాం, అందరితో జరుపుకుందాం, అంగరంగ వైభవంగా జరుపుకుందాం. మన ఇంటి నిండా మామిడి తోరణాలతో అలంకరించుకుందాం. మన ఇంటి ముందు రంగురంగు ముగ్గులతో అలంకరించుకుందాం. అందరూ కూడా ఉగాది పండగను అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. బీరు బారు లేని పండగని మర్చిపోవద్దు. పచ్చడితో ఆరోగ్యాన్నిచ్చే ఉగాది పండగని వదలొద్దు. బీరు బారు లేని పండగని మర్చిపోవద్దు. పచ్చడితో ఆరోగ్యాన్నిచ్చే ఉగాది పండగను వదలొద్దు. ఉగాది పండగను అందరం జరుపుకుందాం, అందరితో జరుపుకుందాం, అంగరంగ వైభవంగా జరుపుకుందాం. మన భారతీయ సనాతన ధర్మాన్ని ప్రపంచానికి గర్వంగా చాటి చెబుదాం.